నా ముఖంలో ఏం లేదు, దేవుణ్ణి చూడాలి, ఆత్మపూర్వకంగా దేవుణ్ణి చూడాలి. కనుక దయచేసి కళ్ళు మూసుకుందాం. స్తుతి ఆరాధన మనము చేద్దాం. దేవుని ఆరాధించే సమయము, ఆత్మతో సత్యంతో ఆరాధించే సమయం. ఇప్పటి వరకు ప్రార్థన ద్వారా మనం ఆరాధించాం. ఇప్పుడు ఆత్మతోనూ సత్యంతోనూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించబోతున్నాం. మనందరికీ తెలిసిన పాట యేసయ్యా యేసయ్యా అన్న పాట పాడుతూ, నీ ప్రేమ ఎంతో మధురమయ్యా అన్న పాట పాడుతూ దేవుని నామాన్ని మేము పడదాం. దయచేసి పాటను నా తర్వాత మీరు పాడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ ఆరాధన చేద్దాం. స్తోత్రం. చప్పట్లు కొడుతూ ఆరాధన చేద్దాం. యేసయ్యా యేసయ్యా అంటూ దేవుని ఆరాధన చేద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆరాధన చేద్దాం. స్తోత్రం. నీ ప్రేమ ఎంతో మధురమయ్యా తండ్రి, నీ ప్రేమ గొప్ప త్యాగపూరితమైన అన్నట్టుగా చప్పట్లు కొడుతూ ఏకతాటిగా హృదయానుసారంగా దేవుని ఆరాధన చేద్దాం. నీ ప్రేమ ఎంతో మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా యేసయ్యా. అందరం గట్టిగా చెప్దాం, పాడదాం. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, స్తోత్రం. యేసయ్యా యేసయ్యా, నీ ప్రేమ నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. చప్పట్లు కొడుతూ ఆరాధన చేద్దాం. తల్లికి మించిన ప్రేమ, చెల్లెలకు మించిన ప్రేమ, అన్నకు కానీ తమ్మునికి కానీ తండ్రికి మించిన ప్రేమ మన దేవుని ప్రేమ. చప్పట్లు కొడుతూ ఆరాధన చేద్దాం. చెల్లికి లేదు ప్రేమ, దేవునికి మించిన ప్రేమ. ఈ చరణం పాడుతూ దేవుని నామాన్ని మహిమపడదాం. స్తోత్రం, హల్లెలూయా. చెల్లి కుందునా నీ ప్రేమ, కన్న తల్లి కుందునా నీ ప్రేమ, అన్న కుందునా నీ ప్రేమ, కన్న తండ్రి కుందునా నీ ప్రేమ. చెల్లి కుందునా నీ ప్రేమ, కన్న తల్లి కుందునా నీ ప్రేమ, అన్న కుందునా నీ ప్రేమ, కన్న తండ్రి కుందునా నీ ప్రేమ, ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ, ఎంతో ఎంతో మధురం. స్తోత్రం. ఆయన ప్రేమించడమే కాదు, ఆయన ప్రేమ సిలువ మీదకి ఎక్కింది. ఆ ప్రేమ సిలువ రక్తంగా మారి మన పాపాలను కడిగింది. సిలువకెక్కిన ప్రేమ, ఆ ప్రేమను చరణం పాడుతూ దేవుని నామాన్ని మహిమపడదాం. స్తోత్రం. గట్టిగా. నీకు అనారోగ్యం ఉందా? అయ్యా నాకు స్వస్థత కావాలంటే చప్పట్లు కొడదాం. నీకు అప్పు బాధలు ఉన్నాయా? కష్టాలు ఉన్నాయా? ఆ కష్టాల గురించి ఆరాధన చేద్దాం. దేవుడు తీర్చే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు. స్తోత్రం. సిలువకెక్కెను పాడదాం. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తము కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. పాడదాం సిలువకెక్కెను, సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తము కార్చెను నీ ప్రేమ, ఓ మరణించెను నీ ప్రేమ, స్తోత్రం, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. యేసయ్యా పాడదాం. యేసయ్యా, నోరు తెరిచి యేసయ్యా, యేసయ్యా. కనీసం యేసయ్యనన్నా మనము స్మరణ చేద్దాం గట్టిగా. యేసయ్యా, స్తోత్రం రాజా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమ, నీ ప్రేమ. స్తోత్రం పాడదాం. ఎంతో ఎంతో మధురం. చప్పట్లు ప్రార్థన చేద్దాం. సిలువ ధ్యానాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, మనకి ఆరోగ్యము, మనకి అన్ని దేవుడు ఆయన పొందిన దెబ్బల చేత మనకు కనిపిస్తుండగా కొన్ని ఆరాధన చేద్దాం. మనుషులకు కనపడవాలని కాదు, కానీ దేవుని చూస్తూ ఆరాధన చేద్దాం. స్తోత్రం. మారిపోనిది ఆయన ప్రేమ, మర్చిపోనిది ఆయన ప్రేమ. పాడదాం. మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ. బలమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. అందరూ పాడదాం. మారిపోనిది నీ ప్రేమ. అవునయ్యా, నీ ప్రేమ మారిపోనిదయ్యా.
ఉన్నది నీ ప్రేమ, బలమున్నది, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. యేసయ్యా చివరిగా, యేసయ్యా యేసయ్యా. స్తోత్రం రాజా. గట్టి హల్లెలూయా చేద్దాం. సజీవుడైన దేవునికి మనం ఆరాధన చేస్తున్నాం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం రాజా, గ్లోరీ యేసయ్యా. నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా. పాడదాం చివరిగా. అయ్యా, నాకు స్వస్థత అయ్యా, నాకు బాధలను తీర్చయ్యా. స్తోత్రం యేసయ్యా, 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 యేసయ్యా. పాడదాం. యేసయ్యా, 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 యేసయ్యా. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన తండ్రి, గ- గడిచిన గడియలన్నింటిలో నాయన మా ప్రార్థనలో మీరున్నారు తండ్రి, మా ఆరాధనలో మీరున్నారు నాయన, మా వాక్యంలో కూడా మీరు మమ్మల్ని నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని. మాట్లాడుచున్నది నీవు నాయన, నీ మాట తండ్రి అది అగ్ని వంటిది నాయన, రెండంచుల గల ఖడ్గం వంటిది నాయన. నన్ను కేవలము నీ పని వారిగా ఒక పాత్రగా నన్ను వాడమని నాయన, నా నోట తండ్రి నీ మాటలు ఉంచమని మమ్మల్ని అందరినీ బలపరచగలరు. యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చున్నాం, మనం కూర్చున్నాం. దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తున్నా. నా వాయిస్ వినిపిస్తుందా అందరికీ? కొంచెం లో ఉంటుంది నా వాయిస్, వినిపిస్తుందా? క్లారిటీ ఉందా? చేతులు ఉన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. రెండు చేతులు ఉన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. చేతులు లేని వాళ్ళు హల్లెలూయా చెప్పండి.
అంటే మీరు ఇక్కడ లేరు, మీరు ఇక్కడ లేరు. ఇంకా దయచేసి దేవుని యొక్క వాక్యము వినడానికి వెళ్తున్నాం. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడు. మరి ఒకసారి దేవాదేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నా. అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, అంతేకాకుండా మన సంఘ కాపరి గారైన రెవరెండ్ ఉదయ్ శామ్యుల్ పాస్టర్ గారికి, తల్లి సంఘపు నాయకులకు, అంతేకాకుండా ఉమెన్స్ ఫెలోషిప్ లీడర్స్కి కూడా నేను నా కుటుంబ పక్షమున, నా పక్షమున, దేవుని పక్షమున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిది చరణాన్ని మొదటిగా చదువుకుందాం. మొదటి సారీ కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ చరణాన్ని మనము చదువుకుందాం. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన సిలువ రక్తము చేత. చాలండి, హల్లెలూయా. అందరినీ చూడాలి, అందరూ నన్ను చూడాలి. నాకు ఒక విషయం అంటే ఇది ఎన్నో రోజు నాకు తెలియదు, ఎవరైనా చెప్పగలుగుతారా ఫాస్టింగ్ డేస్లో ఇది ఎన్నో రోజు అనేది? Anyone guess? సరే, మంచిది. పాస్టర్ గారు నలభై రోజుల ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఒక అంశాన్ని మనం అందరూ పెట్టారు. ఏంటో చెప్పగలుగుతారా? చెప్పాలి. సిలువ ధ్యాన కూడికలు. సిలువ మీద ఆయన పొందిన ఆ దెబ్బలు కానీ, ఆయన పొందిన ఆ ఒక నరక యాతన కానీ మనం ఏం చేస్తున్నామంటే ధ్యానిస్తున్నాం. ఒక్కొక్క సేవకునిగా, ఒక్కొక్కరిగా మరి మీ మధ్యలోనికి దేవుడు వచ్చి ఇతని అంటున్న వాక్యము మిమ్మల్ని చూస్తుంటే ఒక ధైర్యము ఏంటి అంటే, చాలామంది వాక్యం వింటున్నారు, చాలా వాక్యాలు వింటున్నారు. మిమ్మల్ని చూస్తే ఒక ధైర్యం ఉంది నాకు, అబ్బా ఇన్ని వాక్యాలు వింటున్నారు, రాబోనున్న రోజులలో చాలా బలంగా దేవుని మందిరంలోనికి వస్తారు, మంచి వాక్యం చేత వాళ్ళు ముందుకెళ్తారు వాళ్ళ ఇంట్లో కానీ అన్నట్టుగా మిమ్మల్ని చూస్తుంటే ఆ ధైర్యం వస్తుంది. అంతేనా? వాక్యాన్ని విని మర్చిపోతున్నారా లేకపోతే వాక్యాన్ని విని దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారా? చేస్తే అది ఆశీర్వాదకరం. ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘానికి రాస్తూ ఏమని అని అంటే, ఆ పంతొమ్మిదవ వచనంలో ఆయన యందు సంపూర్ణతయు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత ఏం చేసిందంటండి? సంధి చేసి. ఈరోజు మొట్టమొదటి అంశంగా మనం నేర్చుకున్న ఒక మొట్టమొదటి పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏంటంటే, యేసు ప్రభు యొక్క శిలువ రక్తము మనల్ని ఏం చేసింది అంటే సంధి చేసింది. హల్లెలూయా. చెప్పండి, యేసు క్రీస్తు యొక్క శిలువ రక్తము ఏం చేసింది? సంధి చేసింది. చాలా సందర్భాలలో కామన్గా మాట్లాడుకోవాలంటే తెలుగు ఆ వర్ణమాలలలో సువర్ణ దీర్ఘ సంధి, ఆ సంధి అని అనుకుంటుంటాం. ఇది దానికి సంబంధించింది కాదు. సంధి అని అనగానే ఆలో చాలా రకాలుగా ఉన్నాయి. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. సంధి అని ఆ మనకు అర్థం కావడానికి ఎలా మాట్లాడాలి అని అంటే, ఇప్పుడు మనకు కలెక్టర్ గారి దగ్గర ఒక పని, కలెక్టర్ గారితో అది ఇంటి సమస్య కానీ ఒక పని ఉంది. మనము డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళగలుగుతామా లేదా చెప్పాలా మీరు? వెళ్ళ లేము. వెళ్ళాలంటే ఎవరిని కన్సల్ట్ కావాలా? అక్కడ ప్యూనో అటెండరు ఎవరినో కలిస్తే కలెక్టర్ గారిని కలవడానికి ఏమవుతుందంటే ఒక అవకాశం దొరుకుతుంది. అర్థమవుతుందా? సంధి అంటే ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చు, ఒక అవకాశం అనుకోవచ్చు. ఆ అవకాశం లేకపోతే మనము కలెక్టర్ గారిని కలవలేము. సో యేసుక్రీస్తు శిలువ మీద ఎందుకు బలయ్యాడో మనం ఒకసారి ఆలోచన చేస్తే, మన పాపాల నిమిత్తము అని మనందరికీ తెలుసు, బాగానే ఉంది. కానీ దేవుని గురించి తెలుసుకొనడానికి, అర్థమవుతుందా? దేవుని గురించి తెలుసుకొనడానికి ఆయన ఏమయ్యాడు అంటే సిలువలో బలయ్యాడు. హల్లెలూయా. ఒకసారి పాత నిబంధన గ్రంథంలోకి వద్దాం. పాత నిబంధన గ్రంథము లేవియా కాండము పదహారవ అధ్యాయము. పాత నిబంధన గ్రంథంలో నుండి లేవియా కాండము పదహారవ అధ్యాయము. ఈ వాక్యాన్ని చదువుకునే ముందు చిన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. పాత నిబంధన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే మందసము ఒక టాబర్నకల్ అని ఉంటుంది. ఆ మందసం అనేది అక్కడ ఉంటుంది, మీ అందరికీ తెలుసు అనుకుంటారు. ఆ మందసంలోనికి వెళ్ళాలి అని అంటే ఎవరు వెళ్ళేవారు అని అంటే యాజకుడు, ప్రధాన యాజకుడు మాత్రమే ఆ ప్రధాన బలిపీఠం దగ్గరికి వెళ్ళే దగ్గరికి వెళ్ళాలి అంటే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలంలోనికి ఒక యాజకుడు, అర్థమవుతుందా? ఎవరు పడితే వారు కాదు, ఒక యాజకుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఇయర్లీ వన్స్ వెళ్ళేవారు.
ఈ అతి పరిశుద్ధ స్థలం దగ్గరికి వెళ్ళాలంటే వన్ ఇయర్ వెయిట్ చేయాలి. పరిశుద్ధ స్థలము మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇది ప్రధాన బలిపీఠము, ఇది అనుబంధ బలిపీఠము. దీనికి తేడా ఉండేదన్నమాట. దేవుని దగ్గరికి ఆ మందసాన్ని చూడడానికి ఎవరికి వీలేదు. బయట అందరూ ఎవరైతే యూదులుగా ఉంటున్నారో వారికి మాత్రమే అవకాశము. వేరే అన్యులకు దేవుణ్ణి చూడడానికి కానీ ఆ పరిస్థితులకు రావడానికి కానీ అర్హతనే లేదు. ఇప్పుడు మనం స్వేచ్ఛగా ఆరాధన చేస్తున్నాం, కానీ పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఒకవేళ వారికి ఏదైనా రోగం వచ్చినా కానీ వారిని ఎలా చూసేవారంటే పాపిగా చూసేవారు. వారికి అర్హతనే లేదు అసలు. దేవుణ్ణి పిలువడానికి కూడా వాళ్ళు భయపడేవారు. ఎవరైతే మేము యూదులు, మేము దేవుని వారసులం అని ఎవరైతే చెప్పుకునేవారు ఉన్నారో చూశారు కదా, వాళ్ళు యాహ్వే యెహోవా దేవుని ఉచ్చరించేవారు కాదు, వారి నోట నుంచి వచ్చేది కాదు. ఏమని పిలిచేవారో తెలుసా? అబ్రహాము దేవుడు నా దేవుడు, యాకోబు దేవుడు నా దేవుడు, ఇస్సాకుల దేవుడు నా దేవుడు అని ఇలా సంబంధించేవారు. డైరెక్ట్గా పిలిస్తే ఏమయ్యారో తెలుసా? ఏమయ్యేవారో తెలుసా? వారు చనిపోయే స్థితిలోకి వచ్చేవారు డైరెక్ట్ పిలిస్తే. ఒక మనిషికి ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశము కల్పించాలి అని అంటే లోకానుసారంగా ఎన్నో రీతులుగా ఉన్నాయి, ఎన్నో రీతులుగా ఉన్నాయి. కానీ ఒక మనిషికి దేవుణ్ణి చూపించాలంటే చాలా కష్టం, చాలా కష్టం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా కష్టం అయిపోయింది. ఇప్పుడున్న పరిస్థితులలో ఇంకా కష్టపడినట్టుగా మనం చూస్తున్నాం. సో ఆ ఒక ప్రధాన కాపరి ఏమైంది అంటే సంవత్సరానికి ఒకసారి లోపలికి వెళ్ళేవాడు. ఆ ప్రధాన కాపరి మంచిగా ఉంటే, ప్యూరిటీగా ఉంటే, దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే ఏమయ్యేది తెలుసా? ఆ కాపరికి తాడు కట్టుకొని లోపలికి పోయేవాడు. తెలుసామా? తాడు కట్టుకొని లోపలికి పంపించేవాడు ఆ ప్రధాన యాజకుని. ఆ మందసం దగ్గర ప్రార్థన చేసేవాడు. తను ఒకవేళ పాపి అయితే, తను ఒకవేళ తప్పులు చేసి దేవుని యొక్క పాపి అయితే శవంగా మారి కొద్దిసేపు అయిన తర్వాత గుంజితే శవం వచ్చేది అన్నమాట. అలాంటి భయంకరమైన పరిస్థితులు ఉండే ఒక మనిషికి దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే అర్హత లేదు, ఇంకోటి ఏం లేదు, అక్కడికి రావడానికి కూడా ఉచ్చరింపడానికి కూడా యోగ్యత లేదు ఒక మనిషికి, కామన్ పీపుల్కి. ఈ యూదులకు కూడా దేవుని పిలవాలంటే భయము, దేవుణ్ణి పిలవాలంటే భయము. అందుకనే ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఉంటుంది కదా, నీ దేవుడైన యెహోవా నామమును నువ్వేం చేయొద్దు, వ్యర్థంగా ఉచ్చరించకూడదు. అలాంటి భయంకరమైన సాంప్రదాయం ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనిషి గురించి ఆలోచన చేసిండు. ఈ పాపము మనము పరిహరించబడిన తర్వాత ఫస్ట్ దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుడు ఎందుకు సిలువ మీద మరణం మరణించిండు, దాని ద్వారా మనకి ఏమొస్తుంది అన్నదాన్ని క్లుప్తంగా ఈజీగా చెప్తుంటాం. కానీ దీని వెనుక మర్మం ఏంటంటే మనిషి దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి.
మనిషి స్థితి మనిషి తెలుసుకోవాలా, దేవుని స్థితి కూడా మనిషి తెలుసుకోవాలన్నట్టుగా దేవుని యొక్క తాపత్రయం, దేవుని యొక్క ప్రయాసం. ఏమయ్యేదంటే అక్కడ ఉన్న పరిస్థితులలో ఆ యాజకుడు ఒకవేళ బ్రతుకుంటే తాడు వాళ్ళు తీసుకుంటే ప్రార్థన చేసుకుని వచ్చేది, తర్వాత చనిపోతే ఆ యొక్క తాడుతో పాటు ఆ శవాన్ని బయటకు తీసుకెళ్ళేది. అలాంటి పరిస్థితి. సో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే అక్కడ చదువుదాం, పదహారవ అధ్యాయము రెండవ వచనము, లేవీయకాండము పదహారవ అధ్యాయము. నేను కరుణాపీఠము మీద మేఘములో కనబడుదును గనుక నీ సహోదరుడైన అహరోను చావకుండునట్లు అతను మందసము మీద కరుణాపీఠం ఎదుటనున్న అడ్డుతెర లోపలికి ఎల్లప్పుడూ రాకూడదని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఎవరండి అహరోను గారు? అహరోను గారు ఎవరు? ఆ, మోషే సహోదరుడు. సో మోషే తర్వాత బాధ్యత తీసుకునే యొక్క వ్యక్తి. సో దేవుడు ఏం చెప్తున్నాడు స్పష్టంగా అంటే, ఈ కరుణాపీఠం కానీ ఆ తెరలోని కానీ సేవకుడైనప్పటికీ పోవద్దు అని నేను ఒక వాక్యం ద్వారా మనం వింటున్నాం కదా. ఇప్పుడైతే శిక్ష మనకు తొందరగా వస్తలేదు. హల్లెలూయా. తప్పు చేయగానే అప్పట్లో శిక్ష పడేది, అందుకనే దేవుడు అంటే భయం ఉండేది. తప్పు చేయగానే స్పాంటేనియస్ కర్మ అంటారు కదా, కర్మ త్వరగా వచ్చేది అప్పుడున్న సందర్భాలలో. ఇప్పుడు ఏం నడుస్తుందంటే కృపాకాలం నడుస్తుంది. నువ్వు ఎంత పాపం చేస్తావో చేయి, నువ్వు ఎంత విచ్చలవిడిగా తిరుగుతావో తిరుగు, కానీ వన్ డే will come, అది నువ్వు అకౌంటబుల్గా దేవుని ఎదుట నువ్వు ఉండడానికి అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. మంచిది. సో ఏమైంది అంటే అక్కడ సేవకులైనా కానీ ఆ తెరలోని కానీ దేవుని యొక్క మందిరంలో కానీ ఎప్పటికీ ఇక్కడ మనం చూసుకోవచ్చు, అక్కడ ఎల్లప్పుడూ రాకూడదని అతనితో చెప్పుము. హల్లెలూయా. మోషే గారికి దేవుడు చెప్తున్నాడు, మోషే గారికి దేవుడు చెప్తున్నాడు. సో దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఇలా ఉండే, పాత నిబంధన గ్రంథంలో మేము యూదులము, దేవుడు మాకే దేవుడు, మీకు దేవుడు కాదు, మా దేవుడు సజీవమైన దేవుడు, మా దేవుడు యుద్ధములకు అధిపతి అయిన దేవుడు, భీకరుడు అన్నట్టుగా, భయంకరుడు అన్నట్టుగా ఆయనకు పేరు ఉంటుంది. అక్కడ ఓల్డ్ టెస్టిమెంట్ అంతా భయంకరంగానే ఉంటుంది. సో దేవుడి పరిస్థితిని గమనించి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము, సారీ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఒకటవ వచనము. అప్పుడు దేవాలయపు తెర, ఒకసారి పై వచనం యాభై వచనం కూడా చదువుదాం. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎప్పుడైతే ఆ శిలువ మీద త్యాగం చేశాడో, అర్థమవుతుందా? దేవుడు ఎప్పుడైతే శిలువ మీద తన ప్రాణము బిగ్గరగా పోయేలాగున, నా ప్రాణం పోయిందని తెలియలాగున బిగ్గరగా కేక వేసి తన ప్రాణం విడిచాడో, ఏమైందంటే దేవాలయపు తెర ఎలా చీల్చబడిందంట? రెండుగా చీల్చబడిందంట. హల్లెలూయా. దీనికి కారణం ఏంటో తెలుసా? దీనికి కారణం ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరూ ఇప్పుడు దేవుణ్ణి డైరెక్ట్గా చూడొచ్చు. వెలుపలున్నవారు లోపలున్నవారు ఖచ్చితంగా దేవుణ్ణి డైరెక్ట్గా చూడొచ్చు. గొప్ప ధన్యత దేవుడు యేసుక్రీస్తు ఆ శిలువ త్యాగం ద్వారా ఏం చేసిండు అంటే, ఆ సంధి ఏం చేసింది అంటే దేవుణ్ణి చూడడానికి, హల్లెలూయా, దేవుణ్ణి చూడడానికి ఏం చేసింది అంటే సంధి చేసింది ఆయన ప్రాణము త్యాగం ద్వారా. అర్థమవుతుందా? ఊరికే రాలా, ఊరికే రాలేదు. ఈ యొక్క త్యాగం ద్వారానే దేవుణ్ణి చూ చూడడానికి, దేవుణ్ణి తెలుసుకోవడానికి మనకు అర్హత లేకున్నా దేవుడు ఏం చేసిందంటే ఇప్పుడు మనము స్వేచ్ఛగా స్వేచ్ఛగా డైరెక్ట్ వచ్చి మోకాల్లోని అయ్యా నా బాధ ఏంది, నన్ను కనికరించు, నా బాధను తీర్చని దేవుడు ఏం చేసిండంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకి ఏం చేసిండు? సంధి కలగజేసిండు. హల్లెలూయా. సో ఈ సంధిని నువ్వు గమనించావా? ఈ సంధి ఊరికే వచ్చిందా నీకు అంటే రాలా. యేసుక్రీస్తు పవిత్రమైన రక్తం ద్వారానే ఇది మనకు కలిగింది. దీన్ని ఎవరైనా వ్యర్థంగా చేస్తే శిక్ష ఖచ్చితంగా తప్పదు. కనుక ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఎప్పుడైతే శిలువ మీద మరణించాడో ఆ దేవాలయపు తెర, ఆ మందసాన్ని, దేవుని యొక్క ప్రత్యక్షతను ప్రార్థన పూర్వకంగా, వాక్యపూర్వకంగా చక్కగా వచ్చి స్వేచ్ఛగా ఆరాధిస్తున్నాం. ఎందుకు అనంటే యేసయ్య త్యాగం ద్వారానే ఇది. ఏ మనుషులు చేసింది కాదు, ఇక ఏ మనుషులతోటి చేసిన కార్యం కాదు ఇది. కనుక ఈ మొదటి పాయింట్ని మనము మన హృదయాలను ఫలింపచేసేలాగున మనం ఆలోచన చేయాలి. మొదటి పాయింట్ మనం ఏం చేసిందంటే యేసయ్య శిలువ రక్తము ఎక్కడికి తీసుకొచ్చింది? సంధి చేసి దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడడానికి, మాట్లాడడానికి, తన యొక్క ప్రసన్నతను చూడడానికి అవకాశము కలిగించింది. సెకండ్ వన్, అదే కొలసీలకు రాసిన పత్రిక, అదే కొలసీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై చదువుదాం.
సమస్తమును
ఆయన ద్వారా సమస్తమును
అవి భూలోకమందున్నైనను
అవి భూలోకమందున్నైనను పరలోకమందున్నైనను వాటన్నిటినీ ఆయన ద్వారా
పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ఆయన ద్వారా మనతో సమాధానపరచుకొనవలెనని
మనతో సమాధానపరచుకునవలెనని తండ్రి అభిష్టమాయెను.
తండ్రి అభిష్టమాయెను.
హల్లెలూయా. ఫస్ట్ పాయింట్ ఏంటండి? యేసు ప్రభు రక్తం ద్వారా మనకి ఏం దొరికింది? సంధి అనేది దొరికింది. ఆ సంధి ఏమైంది మన జీవితాలకు? దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడడానికి, ప్రార్థించడానికి, ఆ మన ఆయన ద్వారా మనం ఆశీర్వదించబడడానికి మనకు అవకాశం దొరికింది, ఆపర్చునిటీ. దీంట్లోనే ఒక భాగంగా మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. యవనస్తులు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? యవనస్తులుగా ఉంటున్నవారు sisters, can you raise your hands? వంటలు చేస్తున్నారా ఇళ్ళలో? వంటలు చేస్తున్నారా? లేకపోతే మమ్మీ డాడీ వాళ్ళు తల్లులుగా ఉంటున్న వాళ్ళు వండి? మనందరికీ తెలుసు అన్నము కర్రీ కదా. అన్నము కూర ఏం చేస్తుంటాం అంటే ప్లేట్లలో వడ్డించుకుంటుంటాం. ఈ సంధి అని చెప్పడానికి ఒక బలమైన కారణం ఏంటంటే, చిన్నగా చిన్ని ఎగ్జాంపుల్ ఏంటంటే, గంట లేకుండా కూరని ఎవరైనా వేయగలుగుతారా? చెప్పాలి. వేడి వేడి పప్పులు కానీ చికెన్లో కానీ ఆ చేయితోటి ఎన్ని వేయాలా? అన్నంలో వేయాలా? అన్నం కూడా ఏం చేయాలా? వేడివేడిగా చేతితో వేయాలి. సరే, వేసిందే అనుకోండి, తింటారా ఎవరైనా? చెప్పాలి. సరే, చల్లన్నమైనా కానీ చేయితోటి ఎవరైనా అన్నం పట్టిస్తే తింటారా? తినలేరు. ఎందుకనంటే చిన్న ఎగ్జాంపులే కావచ్చు, కానీ దానికి ఒక పరికరం కావాలి. దానికి ఆ అన్నం వడ్డించడానికి, ఆ కర్రీ వడ్డించడానికి బలమైనదిగా ఉండాలి. ఆ ప్లాస్టిక్ అవి ఇవి పెడితే ఏమైతే మెల్ట్ అవుతుంటాయి, కానీ స్టీల్ వాడుతుంటాం మనం కదా. అందుకనే దేవుడు ఒక ఒక అవకాశము ఒక అవకాశము దేవుడు మనకి ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని మనము మన జీవితాల్లో దుర్వినియోగం చేసుకునకూడదు. రెండవ అంశంగా సమాధానం దగ్గరికి వస్తున్నాం. సమాధానము. నేను ఒక వాక్యాన్ని చదువుకున్నాం కదా, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిది వచనాల నుంచి మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము.
కాబట్టి ఆయన రక్తము వలన ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. పదవచనం కూడా.
ఏలయనగా శత్రువులమై ఉండగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదురు.
ఏలయనగా చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ అంశము ఏంటి అని అంటే సమాధానం. ఈ సమాధానము చాలా కీలకమైనది. దేశాలను నాశనం చేసే స్థితిలో ఉంటాయి సమాధానాలు లేకపోతే. ప్రియమైన దేవుని సంగమా, అది కుటుంబ వ్యవస్థ కావచ్చు, సంఘ వ్యవస్థ కావచ్చు, దేశ వ్యవస్థ కావచ్చు. ఈ సమాధానము లేకపోతే ఏమవుతాయంటే రెండు దేశాలు నాశనమైన స్థితిలో ఉంటాయి. మీకు తెలుసో లేదో, రష్యా, యూక్రెయిన్ యుద్ధము జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? దీన్ని ఇంకొక రీతిగా మనం మాట్లాడాలంటే దీన్ని మనం చదువుకున్నాం, పీస్ అని అంటారు ఇంగ్లీష్లో. పీస్.